నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది గోచారంలో అనేది ఈ రోజు మనం చూద్దాం. ముఖ్యంగా గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అంటే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మకరంలో రవి బుధులు, కుంభంలో శని, మీనంలో శుక్రుడు రాహువు, మిథున కర్కాటక సింహ కన్య రాశులలో చంద్ర సంచారం ఈ విధంగా ఉంది. ఈ అంటే సహజంగా మనకు మనం పుట్టినటువంటి ఘడియలను బట్టి, మనకి వచ్చినటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి, ఈ నవగ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు ఆ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే ఈ దీంట్లో గోచారం అనేది ఇప్పుడు ఒక్కొక్కరికి జన్మ నక్షత్రం అలా తెలియకపోయినా పేరుని బట్టి కూడా ఉంటుంది కనుక, అంతేకాకుండా ఇప్పుడు జరిగేటటువంటి జన్మ నక్షత్రం తెలిసిన వారికి కూడా ఇప్పుడు జరిగేటటువంటి దశలను బట్టి ప్రస్తుత పరిస్థితి ఉంటుంది కనుక మనకు ఈ గోచారంలో ఈ నవగ్రహ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి ఈ వారంలో, ఏదైనా అంటే ఆర్థిక సంబంధమైన, కుటుంబ సంబంధమైన ఏ రకమైన ఇబ్బందులైనా ఉంటే ఏదైనా మంత్రం చదువుకోవడం కానీ, లేకపోతే మనం ఆ గ్రహానికి సంబంధించినటువంటి పూజ చేసుకోవడం కానీ ఇలా చేసుకున్నట్లయితే కొంచెం మనకు బాగుంటుంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. చేసే ప్రతి పనిలోనూ కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం, వ్యాపారస్తులకు కూడా చేసేటటువంటి వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వారు రాసేటటువంటి పోటీ పరీక్షలకు ఇలా రాసేటటువంటి వారు కూడా ఈ ఈ వారంలో వారికి అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసే వారికి కూడా కలిసి వస్తుంది. గృహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది కనుక, అంటే మిగతా అన్ని విషయాల్లో బాగుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది వ్యయంలో రాహు ఉండటం వలన. కాబట్టి ప్రతిరోజు ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. శుక్రవారం రోజు ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. రాహుకాల సమయంలో నిమ్మ దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. తర్వాత రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా పర్వాలేదు, బానే ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా పనిలో కూడా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ వ్యాపారస్తులకైనా ఈ వారం అంత బాగోలేదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమ అనుకూలమైన సమయంగా లేదు. వారు ఆ బాగా కష్టపడి చదవాలి. చదివింది మర్చిపోవడం, రాయలేకపోవడం ఇలా జరగచ్చు.
భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా అంత అనుకూలంగా లేదు. గృహ ప్రయత్నాలు చేసే వారికి కూడా అంత బాగోలేదు. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహాది శుభకార్యాలు చేసేటటువంటి వారికి, ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వీరు ప్రతిరోజు ఓం గం గణపతి ఏ నమః గణపతిని ఆరాధించుకోవడం మంచిది. ఆలయం దగ్గరలో ఉంటే ఆ గణపతి ఆలయానికి వెళ్లి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి నమస్కరించుకోవటం, బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఒకవేళ ఆలయానికి వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా మనం గణపతిని పూజించుకోవడం మంచిది. తర్వాత మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంది ఈ వారం. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వారికి పై అధికారుల నుండి మన్ననలు లభిస్తాయి. చేసే ఉద్యోగంలో బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఏ వ్యాపారస్తులకైనా వారు చేసే వ్యాపారాలు ఈ వారంలో లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు కూడా బాగుంది, అనుకూలమైన సమయంగా ఉంది. పోటీ పరీక్షలు రాసేటటువంటి వారికి కూడా ఈ వారంలో మంచి విజయం లభిస్తుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి రావు. గృహ ప్రయత్నాలు చేసే వారికి కూడా అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వారంలో వీరు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు కాబట్టి నెమ్మదిగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి ప్రయాణమై వెళ్తున్నా బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అంత అనుకూలమైన సమయంగా లేదు, కలిసి రావు. కాబట్టి వీరు ఓం ఓం బ్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దర్శనం చేసుకోవడం, సోమవారం వెళ్ళి శివాలయం దర్శనం చేసుకోవడం, ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మిశ్రమంగా ఉంది ఈ వారంలో. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టపడవలసి వస్తుంది, బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి ఏ వ్యాపారస్తులకైనా అనుకూలమైన సమయంగా లేదు, అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు, చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. బాగా కష్టపడి చదవాలి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా కలిసి రావు. ఇంటి కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వారు కూడా, గృహ ప్రయత్నాలు చేసే వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్యం కూడా అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యత లోపం తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి రావు. ఈ వారం అంత అనుకూలంగా లేదు. కాబట్టి వీరు ప్రతిరోజు శివాలయం దర్శనం చేసుకోవడం మంచిది. పంచాక్షరి మహామంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. లేదంటే ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని చదువుకున్నా పర్వాలేదు.
తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. గతంలో వాయిదా పడేటటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో అవుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. పై అధికారుల నుంచి మన్ననలు అందుతాయి, బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా వారు ఏ వ్యాపారస్తులకైనా చేసే వ్యాపారాలలో లాభకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఏదైనా పరీక్షలకు రాసేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైనటువంటి, గృహ సంబంధమైనటువంటి ఆ పనులు చేయాలనుకునే వారికి కూడా ఈ వారంలో కలిసి వస్తుంది. శుభకార్యాలు, వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తాయి. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. అందరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ఇంకా మెరుగైనటువంటి పరిస్థితుల కోసం వీరు సోమవారం రోజు శివుని ఆరాధించడం మంచిది. శివాలయం దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారస్తులకైనా చేసే వ్యాపారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా ఇంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి రాదు. ఈ వారం అంత బాగోలేదు. వివాహాది ప్రయత్నాలు, శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత భావం తక్కువగా ఉంటుంది. ఓర్పుగా ఉండడం మంచిది. ఈ వారం వీరు నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. అంటే శనివారం రోజు నరసింహస్వామి ఫోటో పెట్టి, లేదంటే శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి ఏ ఫోటో అయినా పర్వాలేదు, నరసింహస్వామిగా భావన చేసుకుని బొట్టు పెట్టి, గంధం రాసి బొట్టు పెట్టి పసుపు పూలతో పూజించి ఓం నారసింహాయ నమః అని ఒక తొమ్మిది సార్లు చదువుకొని వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం. చేసేటటువంటి ఏ వ్యాపార ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమై అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి రావు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య మనస్పర్ధలు వస్తాయి. అవగాహన లోపం ఉంటుంది. సంతాన సమస్యలు ఉంటాయి. పిల్లల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి రావు. అనుకూలమైనటువంటి సమయంగా లేదు. మీరు అమ్మవారిని పూజించడం మంచిది. ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. లేదంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ లలితా సహస్రనామం కానీ వచ్చిన వారు చదువుకోవడం చాలా మంచిది. శుక్రవారం రోజు ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల లోపల రాహుకాలంలో నిమ్మకాయలో దీపం వెలిగించి రెండు నిమ్మడొప్పలలో బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. వీరు ప్రతిరోజు కూడా శనగలు, శనగపప్పుతో చేసినటువంటి పదార్థాలు ఏవైనా మూగజీవాలకు ఆహారంగా పెట్టడం కూడా మంచిది.
తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, బాగా కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా లేదు. ఏ వ్యాపారస్తులకైనా ఈ వారంలో వారికి లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. బాగా కష్టపడి చదవాలి. భూ సంబంధమైనటువంటి గృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా కలిసి రావు. ఈ వారం అంత అనుకూలంగా లేదు. ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు, ఆలస్యం జరగవచ్చు. కాబట్టి కొంచెం ఓర్పుగా జాగ్రత్తగా ఉండడం మంచిది. నెమ్మదిగా వెళ్ళడం మంచిది. అంతేకాకుండా ఒక బొట్టు పెట్టుకొని ఇంటి నుండి బయలుదేరి వెళ్ళడం మంచిది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా కడుపుకు సంబంధించినటువంటి జీర్ణాశయం, తలనొప్పి ఇటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి రావు. శుభకార్యాల కోసం అంటే వివాహాది ప్రయత్నాలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వీరు సోమవారం రోజు శివాలయంలో దర్శనం చేయడం మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం మంచిది. నల్ల నువ్వులు బెల్లం కలిపి ప్రతిరోజు కాకికి ఆహారంగా పెట్టడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా వారు చేసే వ్యాపారం ఈ వారంలో లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది, బాగుంటుంది. పోటీ పరీక్షలు రాసే వారికి ఉత్తీర్ణత బాగా పొందుతారు, అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. భూ సంబంధమైన గృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి కలిసి రావు, అంత అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, దాని వలన మానసికమైన చికాకులు ఏర్పడడానికి అవకాశం ఉంది. కనుక ఓర్పుతో ఉండడం మంచిది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. వీరు ప్రతిరోజు ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు వీలైతే ప్రతిరోజు కూడా వెళ్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది ఈ వారంలో. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉండదు. ఆరోగ్య సంబంధంగా కూడా చికాకులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తుంది. ఈ వారం వీరు ప్రతిరోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం శ్రీ రామదూతాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది.
పరీక్షల కోసం ప్రయత్నం చేసే వారికి బాగా రాస్తారు, బాగుంటుంది. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. ఆ ధన సంబంధమైన సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. భూ వ్యవహారాలు అంటే గృహ భూ సంబంధమైన వ్యవహారాలు చేసే వారికి కలిసి రావు. ఈ వారం అంత అనుకూలంగా లేదు. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి రావు. ఈ వారం అంత అనుకూలంగా లేదు. మీరు సోమవారం రోజు శివాలయంకి దర్శనం చేసుకోవడం మంచిది. ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రం ఓం నమ శివాయ మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మదీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం బాగుంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా లేదు, వ్యాపారస్తులకు అనుకూలంగా లేదు. విద్యార్థులకు కూడా అనుకూలంగా లేదు. బాగా కష్టపడి చదవాలి, చదివిందంతా మర్చిపోవడం జరుగుతుంది. ఇల్లు ఇల్లు స్థలాలకి సంబంధించినటువంటి గృహానికి సంబంధించినటువంటి విషయాలు ఈ వారం అనుకూలంగా లేదు, కలిసి రావు. మాతృ సంబంధమైన వర్గాల వారి నుండి కొన్ని భేదాభిప్రాయాలు రావచ్చు. జాగ్రత్తగా ఉండడం మంచిది, తక్కువగా మాట్లాడడం మంచిది. శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలంగా లేదు. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివుని ఆరాధించుకోవడం మంచిది. ప్రతిరోజు దారిద్ర దుఃఖ దహన స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఒకవేళ రాని వారు పంచాక్షరి మహామంత్రాన్ని జపించుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.